హలో అండి అందరికీ, welcome to my channel A R creations. ఈరోజు నేను ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కామన్గా శారీస్కి ఫాల్స్ వేస్తారు కదా, ఫాల్స్ వేసినప్పుడు ముడతలు వస్తున్నాయని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు కదా. ఇంకా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ముడతలు లేకుండా ఎలా కుట్టాలో నేను చూపిస్తున్నా. ఫస్ట్ చూడండి, కట్టు కొంగు ఉంటుంది కదా, పళ్ళు సైడ్ కాకుండా అనదర్ సైడు రివర్స్ సైడ్ నేను ఇలా ఫిఫ్టీన్ ఇంచెస్ నేను మార్కింగ్ చేసుకున్నా అండి. ఫిఫ్టీన్ ఇంచెస్ మైనస్ చేసుకోవాలి, అంటే ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు వదిలేసుకోవాలి. అక్కడ నేను ఇలా మార్కింగ్ పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకా ఫాల్ ఉంది కదా, ఫాల్ని రివర్స్ సైడ్ అంటే ఇలా కుట్లు కనిపిస్తాయి మనకు ఫాల్ పైన, రివర్స్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసుకొని ఆ ఫోల్డింగ్ అనేది లోపల వైపు వచ్చేలాగా ఇలా వేసుకోవాలి. కనిపిస్తుంది కదా, ఇలా లోపల వైపు వచ్చేలాగా మనం ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడ ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎడ్జ్ భాగంలో ఈక్వల్గా పెట్టి రెండు మనం మనం కుట్టు వేసుకోవాలి. ఇలా రెండు ఈక్వల్గా పెట్టి కుట్టు వేసుకుంటున్నాను నేనైతే. ఇలా కుట్టు వేసేటప్పుడు అటు ఇటుగా జారిపోకుండా ఉండడానికి, సారీ జారిపోతూ ఉంటుంది కదా, అలా జారిపోకుండా ఉండడానికి నేనైతే కత్తెర పెట్టుకున్నాను బరువు ఆగడానికి. ఇలా ఏదైనా పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఇలా కుట్టు అనేది నీట్గా ఇలా వస్తుంది. ఇలా వేసేటప్పుడు సారీ ఇంకా ఫాల్ ఈక్వల్గా వచ్చేలాగా చూసుకోవాలి. చాలా వరకు ఈ ట్రిక్, ఒక చిన్న ట్రిక్ ఫాలో అవడం వల్ల శారీస్ అనేవి ముడతలు రాకుండా ఫాల్స్ వేసుకోవచ్చండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం చాలా చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో, అందుకే నేను ఈ వీడియో పెడుతున్నాను అండి. ఇలా నేను టోటల్గా అయితే వన్ సైడు వేసుకోవడం అయితే ఫినిష్ అవుతుంది. టోటల్గా ఇలా ఎండింగ్ వరకు అయితే వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇంకో ఎడ్జ్ ఉంది కదా, ఆ ఎడ్జ్ని నేను ఇలా ఫోల్డ్ చేసి దానిపైన కుట్టు వేస్తున్నాను. ఇలా లోపలికి ఫోల్డ్ చేశాను, కనిపిస్తుంది కదండి. ఇలా లోపలికైతే ఫోల్డ్ చేసుకొని నేను కుట్టు వేసుకుంటున్నాను. ఇంకా ఇటువైపుకు మన ఎల్ ఎల్ షేపులో కుట్టు వేసుకోవాలి. అంటే ఇంకో ఎడ్జ్ మలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఎల్ షేప్లో అంటే ఇలా అడ్డంగా అయితే కుట్టు వేసుకోవాలండి. ఇలా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ నేను కట్ చేస్తున్నాను. నార్మల్గా అయితే ఇలా కుట్టు వేసుకొని ఇంకా ఇవతల వైపుకు కూడా మనము రివర్స్ సైడే ఫాల్ వేసుకుంటారండి చాలా వరకు. నేను కూడా చాలా వరకు అలాగే వేస్తాను. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అయితే నేను ఇంకా అనదర్ సైడ్ ఎలా వేసుకోవాలి, చిన్న ట్రిక్ యూస్ చేసి చాలా సింపుల్గా ఫాల్ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంకా రివర్స్ సైడు మనం ఎల్ షేప్లో ఫాల్ వేసాం కదా, ఇంకా స్ట్రేట్ సైడ్ తీసుకున్నా నేను. స్ట్రేట్ సైడు మనకి నార్మల్ శారీస్కి ఫాల్ అనేది చాలా ఈజీగా కనిపిస్తుందండి. కాబట్టి మనం ఎక్కడైతే ఎండ్ చేసామో అక్కడ నుండి నేను స్ట్రేట్ సైడ్ ఇలా తీసుకున్నాను. ఇలా శారీ మనము ముడత రాకుండా చాలా సాఫ్ట్గా అనుకొని రివర్స్ సైడ్ మనకు ఫాల్ కనిపిస్తుంది కాబట్టి చాలా చాలా సింపుల్గా ఫాల్ పైన మనము కుట్టు వేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. వేస్తే చాలా నీట్గా ముడత అనేది లేకుండా వస్తుందండి. కొత్త వాళ్ళకి రివర్స్ సైడ్ వేస్తే స్ట్రైట్ సైడ్ ఎలా వచ్చిందో అని చాలా టెన్షన్ పడతారు, ఇంకా ముడత వచ్చింది ఎలా ఎలా అని. అలాంటి వాళ్ళకైతే స్ట్రైట్ సైడు ముడతలు అనేవి రాకుండా ఇలా సెట్ చేసుకుంటూ, అంటే సారీని ముడత రాకుండా సెట్ చేసుకుంటూ మనకి ఫాల్ అనేది స్ట్రైట్ సైడ్ కనిపిస్తుంది కాబట్టి నార్మల్ శారీస్కి దానిపైన మనము ఈజీగా కుట్టు వేసుకోవచ్చు. ఇంకా ఇది చూడండి, నేను ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటున్నాను సారీ విత్ ఫాల్. ఎందుకంటే మనము కుట్టు వేసేటప్పుడు ఎక్కువ సార్లు సెట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా అలా ఒక్కసారిగా మనము అన్ని ఫోల్డింగ్ వైజ్గా సెట్ చేసుకున్నాం అనుకోండి, చాలా చాలా ఈజీగా మనం సారీ ఫాల్ అనేది కుట్టుకోవచ్చండి. ఇలా టోటల్గా రివర్స్ సైడ్ నేను నేను సెట్ చేసిన సెట్టింగ్ ప్రకారం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా సారీ ఫాల్ కుట్టేశానండి. చూస్తున్నారు కదా, ఇలా ఒక్క ముడత లేకుండా చాలా నీట్గా వచ్చింది సారీ ఫాలు. నచ్చిందా అండి మీకు? మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.